కర్నూల్ నగరంలోని జోహారపురం దారి కిమ్స్ హాస్పిటల్ పక్కన లక్ష్మీ బిల్డింగ్ కాలనీలో నివాసం ఉంటున్న మధుగోపాల్ 2018 మార్చి 30వ తేదీన ఇందిరాగాంధీ నగర్కి చెందిన రమాదేవిని వివాహం చేసుకున్నారు. పిల్లలు పుట్టలేదని వేరే పెళ్లి చేసుకుంటానని రమాదేవిని బయటికి గెంటేసి తాళాలు వేసుకున్నారు. రమాదేవి తల్లి నీ భర్తతో ఉండాలని చెప్పడంతో ఇంటి ముందరే కూర్చొని ఉన్నారు. మూడవ పట్టణ పోలీసులకు సమాచారం తెలియడంతో రమాదేవి కుటుంబ సభ్యులను స్టేషన్కు తీసుకువెళ్లారు.
ఇక్కడే కూర్చున్నాను, ఎలాంటి గొడవ చేయకుండా ఏం చేయకుండా.
దేనికి నా వీడియో
రిపోర్టర్ అన్న.
వీడియో వద్దు, మా ఇక్కడ మాట్లాడుతున్నాం, ఇక్కడ పిలిచి వేస్ట్. మీరు స్టేషన్ కాడికి ఉంటే నేను పిలుచుకొని వస్తానంటే జీవితంలో చేతగాని వాళ్ళు మాట్లాడే మాటలు మాడద్దు, పరిష్కారం చూసుకోండి.
జడ్జి కరన్నా పట్టుకుంటే జడ్జమ్మ తిడుతుంది, నీ మొగోనివే మంచివే
పుట్టినింటికి నన్ను గెంటేశారు సార్. నేను పుట్టినింట్లో ఉన్నాను 2 సంవత్సరాలు. మా నాన్న చనిపోయినారు నా వల్ల, మా నాన్న నా జీవితం నాశనం అయిందని బాధపడి మరి వీళ్ళ బిహేవియర్కి చనిపోయారు. మా నాన్నని చూడడానికి కూడా రాలేదు. నేను అక్కడికి కోర్టు ద్వారా వెళ్తాను. కోర్టులో మేడం ఉండి మెయింటెనెన్స్ కేసు వేసాను సార్. ఆర్సీ కూడా వేసాను, కాంజుగేషనల్ రైట్స్ కూడా వేసాను కాపురం తీసుకెళ్ళమని. కోర్టులో జడ్జి మేడం కాపురానికి వెళ్ళమ్మా, బ్యాగు తీసుకొని వెళ్ళమ్మా అని చెప్పారు నాకు. బ్యాగు తీసుకొని వస్తే ఇప్పుడు తలుపులు తెరచకుండా గడ వాకిలు వేసి లోపల కూర్చున్నారు. ఇప్పుడు నాకు వద్దు అంటున్నారు. నాకు వద్దు అనడానికి, నా లైఫ్ నాశనం చేసడానికి వాళ్ళకి ఏం రైట్ ఉంది? 6 సంవత్సరాలు నాతో కాపురం చేసి ఇప్పుడు నాకు వద్దు అని అంటే నేను నా లైఫ్ ఏమైపోవాలి సార్?
ఇప్పుడు
నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నా. హాస్పిటల్ వాళ్ళు ఫోన్లు చేస్తే కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. హాస్పిటల్ వాళ్ళకు కూడా ఫోన్లు లిఫ్ట్ చేయకుండా మా అమ్మని అడిగి చెప్తాను అని కాల్ కట్ చేస్తున్నారు.
సరే కాదని ఏదైనా స్టేషన్లో మాట్లాడితే సీఎం
అని కొట్టి కొట్టి బయటకు పంపించినారు, ఇల్లు తాళం వేసినారు.
సీఏ సార్తో మాట్లాడుతున్నాను, వాళ్ళు ఫోన్ చేస్తే ఆడ మాట్లాడతారు.
ఇప్పుడు కొత్తగా కాదు, ఎన్నేళ్ళ నుండో జరుగుతుంది.
ఇష్యూను సమస్యకు పరిష్కారం స్టేషన్ కాడికి రండి, ఆడ మాట్లాడదాం.
మేము చూపిస్తున్నాం, వాళ్ళు ఒక్క పైసా పెట్టుకోలేదు. ఇంతకుముందు కొట్టి బయటికి కొట్టి పారేస్తే
అట్లా అయిపోకుంటే మళ్ళీ
మళ్ళీ వచ్చి ఇక్కడే కూర్చుంటారు సార్.
అమ్మ హాస్పిటల్ అడ్మిట్ చేసి 2 లక్షలు
ఈరోజు నైట్ తీసుకెళ్ళి తీసుకెళ్తాను
అది సీఏ సార్తో మాట్లాడదాం.
ఖర్చు చేసుకున్న అమ్మ హాస్పిటల్ వాళ్ళు ఇచ్చినారేమో వాళ్ళ మన సంధ్యలో కొట్టేసి చెప్పుకోండి సార్.
ఇప్పుడు అదే పనిలో నేను కింది స్థాయి వ్యక్తిని, నాకంటే పైన ఏఎస్ఐలు ఎస్ఐ సిఐ గారు ఉన్నారు.
వాళ్ళు అన్నీ నేను పెట్టుకుంటున్నా నా బిడ్డకి, వాళ్ళు ఏం పెడతలేరు.
వాళ్ళు సమాధానం చెప్తారు.
సార్.
ఏం మాట్లాడతారో ఫస్ట్ విను.
వాళ్ళకి ఇష్టం లేనప్పుడు వదిలేయాలి.
నేను అందరినీ డబ్బులు పంపించకపోయి చూసి చూసి నాకు 2 సంవత్సరాలుగా విసుగొచ్చేసింది సార్.
అవి ఇంత ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాలా. అది ఇయ్యరు, ఇది ఇయ్యరు, ఏమి ఇయ్యరు. పిల్లలు కావాలంటే ఎట్లయితారు సార్?
2 సంవత్సరాలుగా మేము ఫోన్లు చేస్తున్నా కూడా రెస్పాండ్ అవుతలేరు. ఇల్లు ఖాళీ చేసి పారిపోయి
Hello sir,
పిల్లలు అయితే అంటే ఎట్లయితారు?
ఇక్కడికి వచ్చినారు.
నీవన్నా చూపెట్టాలా.
madam madam Lakshmi గార్డెన్లో మనం సంతకాలు చేస్తాం కదా, అడిగి రండి మేడం.
అన్నీ మేము చేస్తున్నాం sir, అన్నీ మాకు లేనికి వేస్తున్నారు ఇన్ని ఏళ్ళు.
బంకు కాడికి సెంటర్లో
ఈ పిల్ల బాగాలేకనే నా మూడు చచ్చిపోయా, మంచి ఆయన. ఇప్పుడు నా బతికి ఎట్లా, మళ్ళీ దాని బతికి ఎట్లా సార్ మరి?
లక్ష్మీ గార్డెన్ బోర్డు ఉంది కదా, లక్ష్మీ గార్డెన్ బోర్డు ఉంది కదా, ఆడికి వస్తే ఇంకా మాట్లాడతారు కదా.
చావు, నువ్వు వస్తే మేము చచ్చిపోతాం అని బెదిరిస్తున్నారు సార్. ఇప్పుడు నేను కూడా చావడానికి సిద్ధంగా ఉన్నా.
ఇప్పుడు ఈడ ఎంత చేసినా ఇది కాదు.
నాకు చావు తప్ప వేరే దారి లేదు, వేరే దిక్కు లేదు. ఇప్పుడు నేను పోతే అక్కడ రైల్వే స్టేషన్లోనో బస్ స్టేషన్లోనో బతకాలి. వీళ్ళకేం సొంతం ఇల్లు ఉంది, హాయిగా తింటున్నారు, పండుకుంటున్నారు. ఇప్పుడు నేను కదా సార్, నాకు ఎవరు దిక్కు లేరు, మా ఫాదర్ కూడా లేరు.
చేసుకున్న భర్తనేమో ఇలా బయటికి గెంటేసి నన్ను రోడ్డు పాలు చేశాడు.
వాళ్ళ నాయనకి రీసెంట్గా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది ఈ అమ్మాయి గురించి ఆలోచించి ఆలోచించి.
మా నాన్న హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు వీళ్ళ బిహేవియర్ వల్ల, వీళ్ళు పెట్టే మానసిక క్షోభ వల్ల నేను మెంటల్గా, మా నాన్న కూడా మెంటల్గా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు.
నవ్వుతుంది కదా, ఎందుకు వచ్చి నువ్వు ఇదే కదా, చేస్తావు ఆడపిల్ల జరిగింది, అన్యాయం చేస్తాం, అన్యాయం చేసి మేము ఇది చేస్తాం.
పిల్లలు కావట్లేదు, మాకు వద్దు, నువ్వు నీకు కావాలంటే నీకు డబ్బులు వాడేస్తాం, నీ కట్నం నీకు పాడేస్తాం, మాకు నువ్వు వద్దు అని మొహం మీద చెప్తున్నారు సార్.
ఏమని చూస్తున్నాను, ఏడుస్తుంటే ఏడుస్తున్నాను, నీళ్ళు వచ్చి చచ్చిపోతుంది.
అది మనం ఎవరైనా చేయలేము ఏమ్మా?
99445.
మీ నెంబరా ఇది? ఎందుకు లక్షారెడ్డిని
వాళ్ళ నాయన రీసెంట్గా మొన్న హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది సార్ ఈమె భర్త.
మన నేను కాదని.
అమ్మాయిని కన్విన్స్ చేసి పంపించండి అని చెప్పి 2 సంవత్సరాలు లాంచుతున్నారు సార్. నేను ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు. ఇప్పుడు కూడా మాకు వీళ్ళపైన నమ్మకమే లేదు సార్.
వాళ్ళ.